అందరికీ నమస్కారం. ఈరోజు Vishwa Hindu Parishad ప్రాంతీయ సమావేశానికి దగ్గర దగ్గర శ్రీకాకుళం నుంచి పల్నాడు జిల్లా వరకు వచ్చినటువంటి Vishwa Hindu Parishad పెద్దలకు, విశ్వ హిందూ పరిషత్తుని నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Vishwa Hindu Parishad అనేది ఒక ధార్మిక సంస్థగా హిందూ ధర్మాన్ని పరిరక్షించడం ఎంత ముఖ్యమో, ఎంత బాగా చేస్తుందో, అదేవిధంగా సేవా కార్యక్రమాలు గ్రామాల్లో ఉపయోగపడుతున్న అవసరమైనటువంటి ఎన్నో విషయాల్లో కూడా ముందుంటుంది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక క్రమశిక్షణకు కానీ ఒక సమయభావంతో చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో మనందరం దేశానికి ఆదర్శంగా విజయవాడ పరిసరాల్లో పెట్టిన హైందవ మహాసభే, హైందవ శంఖారావమే ఒక ఉదాహరణ అనేది నేను తెలియజేస్తున్నాను. అట్లాగే పెద్దలు వేదిక పైన ఉన్నారు స్వామీజీ గారు, అట్లాగే సత్యంజీ గారు, పెద్దలు రవికుమార్జీ గారు, అలా సుబ్బారావు, ఇట్లా ఇటువంటి పెద్దలందరి నేతృత్వంతో ఈ 2 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలని, మీరు మీ మీ ప్రాంతాలకు వెళ్ళి చక్కగా మీ కింద స్థాయిలో ఉన్న వారికి విశ్వ హిందూ పరిషత్తు పెద్దలకు, మిగిలిన వారికి కూడా ఈ 2 రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాలని కార్యాచరణ చేసి మరి ఇంత ముందుకు నడపాలని చెప్పి తెలియజేస్తూ, మీ ప్రతి కార్యక్రమంలోనూ మా వంతు సహాయ సహకారాలు అన్ని రకాలుగా అందిస్తామని వేదిక పైన ఉన్న పెద్దలకు, అలాగే వేదిక కింద ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.